బొంతు రాంబాబు, తెలంగాణ రైతు సంఘం ఖమ్మం జిల్లా కార్యదర్శి. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకొచ్చిన ధరణి పోర్టల్ రద్దు చేస్తూ దాని స్థానంలో భూభారతి పేరుతో కొత్త రెవెన్యూ చట్టం 6/6 చట్టం 2024 తీసుకురావడం జరిగింది. దీన్ని తెలంగాణ రైతు సంఘంగా ధరణి పోర్టల్ కంటే మెరుగైనది, రైతులకు ఉపయోగపడుద్దని చెప్పి భావిస్తున్నాం. అయినప్పటికీ ఈ భూభారతి 2024లో కొన్ని లోపాలు ఉన్నాయి. వాటిని సవరణ చేయాలని చెప్పి తెలంగాణ రైతు సంఘంగా ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించి ఇతర రైతు సంఘాలు, ప్రజా సంఘాల అభిప్రాయాలను కూడా తీసుకోవడం జరిగింది. అన్ని రైతు సంఘాలు, ప్రజా సంఘాలు కూడా ముక్తకంఠంతో తెలంగాణ రాష్ట్రంలో 100కి 40% సాగుదారులుగా ఉన్నటువంటి కౌలుదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ హక్కులు గుర్తించే దానికోసం 2011లో వచ్చినటువంటి లైసెన్స్డ్ సాగుదారుల చట్టం ఏదైతే ఉందో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆ చట్టాన్ని అమలు చేయాలని చెప్పి కౌలుదారులు కూడా గుర్తింపు కార్డులు ఇవ్వాలని, అందుకు ఈ చట్టంలో కూడా ఆ కాలాన్ని చేర్చాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. 1971 రెవెన్యూ చట్టం సెక్షన్ 26 ఏదైతే ఉందో అనుభవదారు కాలాన్ని కూడా 2020లో ధరణి పోర్టల్ అప్పుడు రద్దయింది. యాజ్ it ఈజ్గా పునరుద్ధరణ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు పునరుద్ధరణ చేసినప్పటికీ ఆ కాలంలో ఎవరైతే సాగుదారులు ఉన్నారో వాళ్ళకి పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి గుర్తు చేస్తున్నాం. అదేవిధంగా సాదా బైనామాలకి కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు మొదటి దఫా తీసుకొని పట్టాదారు పాస్ పుస్తకాలు ఇచ్చింది. రెండో విడత కూడా దరఖాస్తులు సేకరించిన తర్వాత దాని మీద కదలిక లేక కోర్టు స్టే ఉందని చెప్పి ఆ సాదా బైనామాల ప్రక్రియని నిలుపుదల చేశారు. ఇప్పుడు ఈ కొత్త భూభారతి చట్టంలో 2014 కంటే ముందు కొనుక్కొని తెల్లకాగితాల మీద క్రయ విక్రయాలు పొందినటువంటి రైతులకి 2020 అక్టోబర్ 12 నుంచి 2020 నవంబర్ 11 లోపు, అంటే ఒక నెల రోజులు 30 రోజుల పాటు దరఖాస్తు చేసుకొని ఉన్నటువంటి మీ సేవల్లో దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళకి మాత్రమే సాదా బైనామా ప్రక్రియలో మేము పట్టాలు ఇస్తామని చెప్పి పరిశీలిస్తామని చెప్పి ప్రభుత్వం పేర్కొంది. అలా కాకుండా 2014 జూన్ 2 కంటే ఎవరైతే ముందు కొనుగోలు చేస్తారో వాళ్ళందరికీ కూడా మళ్ళీ ఒక్కసారి తిరిగి దరఖాస్తులు పెట్టుకునే దానికోసం అవకాశం ఇవ్వాలి. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినటువంటి 2023 డిసెంబర్ 7వ తారీఖు గడువు తీసుకొని ఈ కాలంలో కూడా ఎవరన్నా చిన్న సన్నకారు రైతులు ఏమైనా క్రయ విక్రయాలు జరుపుంటే వాటిని కూడా సాదా బైనామాలో తీసుకొని వాటిని కూడా పరిష్కారం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఆ విధంగా సమగ్ర భూ సర్వే చేస్తే తెలంగాణ రాష్ట్రంలో సాగు ఆధారంగా సమగ్ర భూ సర్వే చేస్తే మొత్తం భూ సమస్యల పరిష్కారం అయితే, లేకపోతే ఎప్పుడో 1936 నుంచి 42 వరకు నైజాం కాలంలో జరిగినటువంటి భూ సర్వే ఆధారంగా, భూ రికార్డుల ఆధారంగా, భూ కొలతల ఆధారంగా, రాళ్ల ఆధారంగా ఇప్పటికే జరుగుతూ ఉంది. పట్టాదారులు ఒకళ్ళుండి కాలక్రమంలో చేతులు మారిని భూములు 5గురు 10 మంది చేతులు మారినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి సమగ్ర భూ సర్వేను కూడా నిర్వహించాలని చెప్పి తెలంగాణ రైతు సంఘంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు మాదినేని రమేష్, తెలంగాణ రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు. ఏదైతే మొన్న డిసెంబర్ 18వ తారీఖు నాడు రెవెన్యూ మంత్రి గారు భూభారతి బిల్లుని ప్రవేశపెట్టి అసెంబ్లీలో అదేవిధంగా శాసనమండలిలో కూడా ఆమోదింపజేసుకొని ఇవాళ గవర్నర్ దగ్గర సంతకం కోసం ఉంది. ఇది గతంలో ఎన్నికల ముందే వీళ్ళు చెప్పారు, మేము అధికారంలోకి వస్తే ఈ ధరణి పోర్టల్ ఏదైతే ఉందో దీన్ని బంగాళాఖాతంలో కలిపేస్తాం, కొత్త చట్టాన్ని తీసుకొస్తాం, భూభారతి చట్టాన్ని తీసుకొచ్చి రైతులకు మేలు చేస్తామని చెప్పారు. వాస్తవంగా గతంలో కేసీఆర్ తీసుకొచ్చిన ధరణి చట్టం ఏదైతే ఉందో దీంట్లో అనేక లోపాలు ఉన్నాయి, లోపభూయిష్టంగా చట్టం ఉందని చెప్పి రైతు సంఘాలు అనేక సందర్భాల్లో ఆందోళన చేయటం అనేది జరిగింది. దాంట్లో తప్పులను కూడా వాళ్ళు గుర్తించారు. 31 రకాల తప్పులు ఉన్నాయని చెప్పి గుర్తించి ఒక సబ్ కమిటీని వేసి కొన్ని సవరణలు చేయడానికి ప్రయత్నం చేశారు.
సమావేశంలో కొద్దిగా వెనక్కి వెళ్తాం.
అయినా కానీ అది పూర్తిగా సక్రమంగా ఆ చట్టం అమలు కాని పరిస్థితి ఉంది. ఇప్పుడు ఏదైతే ఈ భూభారతి చట్టం తీసుకొచ్చారో గతంలో ఏదైతే ధరణి చట్టం కంటే కొంత మెరుగైన చట్టంగా ఇది కనిపిస్తుంది. కానీ ఇంకా దీంట్లో కూడా కొంత అసమగ్రంగా ఉన్న పరిస్థితి ఉంది. దీంట్లో ప్రధానంగా ఏంటంటే కౌలు రైతులకు సంబంధించిన అంశం లేదు. అదేవిధంగా ఇవాళ 1 of 70 act ఉంది. ఇవాళ అటవీ భూములు చాలా భూములు ఉన్నాయి. ఈ భూముల మీద స్పష్టమైన ఒక వైఖరిని ఈ జీవోలో పేర్కొనలేదు. ఎందుకనంటే 1 of 70 యాక్ట్లో గిరిజనులు ఉన్నారు, గిరిజనేతరులు ఉన్నారు. ఇవాళ గిరిజనేతరులు కూడా ఎప్పుడో వాళ్ళ తాతల తండ్రుల కాడ నుంచి సేద్యం చేసుకొని ఉంటున్న పరిస్థితి ఉంది. దానికి కూడా ఇవాళ పట్టాలు ఇవ్వాలని మేము రైతు సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. దాన్ని కూడా ఆ క్లాజులో చేర్చాలని మేము డిమాండ్ చేస్తాం. అదే కాదు, ఇవాళ ఏదైతే భూములు ఉన్నాయో భూముల్ని ఎంజాయ్మెంట్ సర్వే చేయమని అడుగుతున్నాం. సమగ్ర సర్వే అని అంటే నువ్వు ఎవరైతే ఆ ఎంజాయ్మెంట్ సర్వే చేస్తే ఎవరైతే ఆ భూముల మీద ఎవరైతే సేద్యం చేస్తున్నారో వాళ్ళకి పట్టాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. రెండోది, ఎంజాయ్మెంట్ సర్వే చేసి దాన్ని గ్రామ సభలో పెట్టి గ్రామ సభల ద్వారానే మీరు పట్టా ఆ నెంబర్లు ఇచ్చి కొత్త నెంబర్లు ఇచ్చి వాళ్ళకి భూమి మీద హక్కులు కల్పించి పాస్ పుస్తకాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. అలా కాకుండా మళ్ళీ తిరిగి ఏదో పాస్ పుస్తకాలు ఇస్తాం, లేదు మీరందరూ మళ్ళీ అప్లై చేసుకోవాలి, ఇవన్నీ చేస్తే దీనివల్ల రైతులకు ఉపయోగం లేదు. ఇది కేవలం మళ్ళీ ఆర్థిక భారం పడుతుంది రైతుల మీద. ఆర్థిక భారమే కాకుండా రెండో వైపు ఏంటంటే రైతాంగానికి ఇది ఒక కాలయాపనగా మారిపోయే ప్రమాదం ఉంది. అందుకనే ఇవాళ రైతు సంఘం వైపు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం, ఈ యొక్క భూభారతి చట్టం ఏదైతే ఉందో ఈ చట్టంలో ఇవన్నీ అంశాలు ఏదైతే ఉన్నాయో ఈ అటవీ హక్కుల చట్టం అంశం కానివ్వండి, లేదు కౌలు రైతుల అంశం కానివ్వండి, అట్లాగే సాదా బైనామాలు కానివ్వండి, లేదు వారసత్వ భూములకు సంబంధించినవి కానివ్వండి, లేదు వీలునామాలకు సంబంధించినవి కానివ్వండి, ఇవన్నీ కూడా సక్రమంగా ఎంక్వైరీ చేసి ఆ రకంగా గ్రామ సభల ద్వారా చేసి వాటిని పట్టాలు ఇవ్వాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తాను. రెండో వైపు వీటన్నిటికీ పరిష్కార మార్గం ఏంటంటే ఒకటి ఈ ఎంజాయ్మెంట్ సర్వే. ఈ ఎంజాయ్మెంట్ సర్వే ఎప్పుడో నైజాం కాలంలో చేసిన సర్వే ఏదైతే ఉందో ఇప్పటికీ అవి బండరాళ్ళు, నల్లరాళ్ళు ఇప్పటికీ ఉన్నాయి. ఆ నక్ష ఆధారంగానే ఇవాళ భూములు కొలతలు చేస్తున్నారు తప్ప ఇది కాకుండా ఇవాళ ఆనాడు టెక్నాలజీ ఇంత పెరగలేదు, ఇవాళ టెక్నాలజీ పెరిగింది, శాటిలైట్ వ్యవస్థ ఇవాళ ముందుకు వచ్చింది. కాబట్టి శాటిలైట్ వ్యవస్థ ద్వారా అయినా ఇవాళ ఖచ్చితంగా దీన్ని సర్వే చేసినట్టయితే నిర్దిష్టంగా రైతాంగానికి ఉపయోగపడుతుంది. ఆ రకంగా చేయాలని గతం ఇప్పుడు మీరు ఏదైతే 19 రకాల అంశాలని ఈ భూభారతిలో చేర్చి ఈ 19 రకాల వాటికి మ్యుటేషన్ చేస్తామని చెప్పారు. వీటితో పాటు ఈ దేవాలయ భూములు కానివ్వండి, లేదు వినోబా భూములు కానివ్వండి, ప్రభుత్వ భూములు కానివ్వండి, బంచిరాయి భూములు కానివ్వండి, అటవీ భూములు కానివ్వండి, ఈ భూములు ఏదైతే ఉన్నాయో ఈ భూములన్నింటి మీద కూడా ఒక నిర్ణయం తీసుకొని ఎవరైతే సేద్యం చేసుకుంటున్నారో వాళ్ళందరికీ పట్టాలు ఇవ్వాలని చెప్పి, వాళ్ళందరికీ పాస్ పుస్తకాలు ఇవ్వాలని చెప్పి మేము తెలంగాణ రైతు సంఘం వైపు నుంచి డిమాండ్ చేస్తున్నాం.